Hello viewers, welcome to my channel. ఈరోజు చిన్ని ఎపిసోడ్లో ఏం జరిగిందంటే, కావేరీను చిన్ని బాగా కలిసిపోతారండి. అదేంటంటే చిన్ని ఏమో ఎమోషనల్ అయిపోతూ ఉంటుంది వాళ్ళ అమ్మను గుర్తు తెచ్చుకుంటూ. అప్పుడు కావేరి వచ్చేసి చిన్ని ఏడవకు చిన్ని అంటూ తను కూడా చాలా ఎమోషనల్ అయిపోతుందండి. అప్పుడు ఇన్ని రోజులు నువ్వు నన్ను అమ్మ అమ్మ అని పిలుస్తుంటే ఏంటో అనుకున్నాను, ఇవాళ తెలిసింది నువ్వు అమ్మ గురించి ఎంత బాధపడుతున్నావో, ఎంత ఆలోచిస్తున్నావో. ఏడవకు చిన్ని, ఇంకెప్పుడు నిన్ను బాధ పెట్టను చిన్ని అని చెప్పేసి కావేరి అంటుంటుందండి. అప్పుడు చిన్ని కావేరి ఇంకా చాలా ఆనందంగా చూస్తూ ఉంటుందండి. అప్పుడు చిన్ని అంటుంది, నాకు చాలా సంతోషంగా ఉంది మీరు ఇలా మాట్లాడతాం అని చెప్పేసి అంటుంటుంది. కావేరి అంటున్నప్పుడు నువ్వు నాతో బెస్ట్ ఫ్రెండ్లా ఉండి ఇక నుంచి అని చెప్పేసి చాలా సంతోషంగా చెప్తూ షేక్ హ్యాండ్ ఇస్తుంది. అప్పుడు చిన్ని షేక్ హ్యాండ్ వద్దండి, నేను అచ్చం మా అమ్మతో చేసినట్లుగానే చేస్తానంటే, అవునా అయితే నాకు అది ఎలాగో నేర్పించు, ఇక నుంచి మన ఇద్దరం అలాగే చేద్దామని చెప్పేసి కావేరి అంటుందండి. చిన్ని కావేరి ఎంతో ఆనందంగా ఉన్నారండి.